నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు ఫోర్త్ ఎస్టేట్ న్యూస్ ప్రజల దోహదేల్చేందుకే చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు నగరంలోని జీటీ రోడ్డులో ఉన్న డిసిసిబి బ్యాంక్ వద్ద వేసవి తాపం అధికంగా ఉండడంతో డిసిసిబి బ్యాంక్ ద్వారా ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మంగళవారం ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేసవి తీవ్రత అధికంగా ఉండడంతో ప్రజల ఆరోగ్యం దృష్ట్యా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్న పలువురు ప్రతినిధులకు అభినందనలు తెలిపారు ప్రజలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి అని సూచించారు ప్రజల అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు బయటకు రావాల్సి వస్తే గొడుగును ధరించాలి అని చలిబేంద్రాలు ఏర్పాటు చేయడం గొప్ప విషయమని ప్రజలు దానిని సద్వినియోగం చేసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో డిసిసిబి సిఈఓడి సత్యనారాయణ టీడీపీ నగర అధ్యక్షులు మాదారపు వెంకటేష్ టీడీపీ నాయకులు ఇప్పిలి తిరుమల రమణ మాదిగతో పాటు జిఎం వరప్రసాద్ జగదీష్ డీజీఎంలు సత్యనారాయణ సునీల్ రమేష్ పాల్గొన్నారు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ వారు ఏదైతే ఇక్కడ బిల్డింగ్ ఇక్కడ చలివేంద్రం శ్రీకాకుళం మట్టడానికి ఎంతో మంది జిల్లా అనుమల నుండి ఇక్కడికి వస్తారు వారికి దహిత్యం చేర్చడం కోసం యాసి కాలంలో ఇక్కడ ఈరోజు ఈ చలివేంద్రం ఇది ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా ఈఓ గారికి అలాగే ఇతర సిబ్బందికి అలాగే నగర నాయకులకు ఓటర్ నాయకులకు అందరికీ ఈ విద్యార్థులకి అందరికి కూడా పేరు పేరుతో నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ చలివేంత్రం వ్యాసవలో కొంచెం పైన నాటివైతే ఇక్కడ సరఫరా చేయబడుతుంది కనుక పట్టణ కూడా ఇది ఈ సౌకర్యాన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటూ